Tulasi news కు స్వాగతం. పొగాకు గిట్టుబాటు ధరపై బుర్రా ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డికి విజ్ఞప్తి. కందుకూరు పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని ఈరోజు తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కందుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ ఆధ్వర్యంలో కలిసి జిల్లా జనరల్ సెక్రటరీ తోకల కొండయ్య విజ్ఞప్తి చేశారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని అత్యధికంగా కందుకూరు డివిజన్లో పొగాకు పంటను సాగు చేసే రైతులు ఉన్నారని, ఈ సంవత్సరం కూడా వేలాది ఎకరాలు రైతులు పొగాకు సాగు చేశారని, అయితే సరైన గిట్టుబాటు ధర రాక రైతులు తీవ్రంగా నష్టపోతున్న పరిస్థితి ఉందని, దీనిపై ఇప్పటికే రైతుల్లో ఆందోళన నెలకొని ఉన్నందువలన తమరు ఉన్నత స్థాయి అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి రైతులకు గిట్టుబాటు ధర కల్పించేదానికి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో రైతులు సంతోషంగా లేరని, ప్రతి పంటకు గిట్టుబాటు ధర రాక ఆందోళన వ్యక్తం చేస్తున్నారని, పొగాకు రైతు పరిస్థితి కూడా అగమ్యగోచరంగా ఉన్నందువల్ల పరిష్కారానికి అవసరమైతే క్షేత్రస్థాయిలో పరిశీలించి ఆందోళనకు కూడా సిద్ధమవుతానని తెలియచేయటం జరిగింది.